నేషనల్ హెరాల్డ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మనీలాండరింగ్ ఆరోపణలపై కాంగ్రెస్ అగ్రనేతలు సోనియాగాంధీ, రాహుల్ గాంధీపై ED ఛార్జ్షీట్ దాఖలు చేసింది. తద్వారా సోనియా, రాహుల్ పేర్లు తొలిసారి ఒక ఛార్జ్షీట్లో నమోదయ్యాయి. ఈ మేరకు ఈ నెల 9న ED సమర్పించిన ఛార్జ్షీట్ను పరిశీలించిన దిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి పరిగణలోకి తీసుకునే అంశంపై విచారణను ఈ నెల 25కు వాయిదా వేశారు.
నేషనల్ హెరాల్డ్ కేసులో మనీలాండరింగ్ వ్యవహారానికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ వేగవంతం చేసింది. ఈ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియాగాంధీ, రాహుల్ గాంధీపై ఛార్జిషీట్ దాఖలు చేసింది. కాంగ్రెస్ సీనియర్ నేత శ్యామ్ పిట్రోడా, సుమన్ దూబేను నిందితులుగా చేర్చింది. మనీలాండరింగ్ వ్యవహారంపై 2014 జూన్ 26న బీజేపీ నేత సుబ్రహ్మణ్యస్వామి చేసిన ప్రైవేటు ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న రౌస్ అవెన్యూ కోర్టు ED విచారణకు ఆదేశించింది. 2021లో విచారణ ప్రారంభించిన ED 2022 జులై చివరి వారం, ఆగస్టు తొలి వారంలో సోనియా, రాహుల్ గాంధీలను ప్రశ్నించింది. 2 రోజుల క్రితం నేషనల్ హెరాల్డ్ పబ్లిషర్స్గా ఉన్న అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తుల స్వాధీనానికి నోటీసులు ఇచ్చింది. సుమారు 661 కోట్ల విలువైన స్థిరాస్తి స్వాధీనానికి ఈ నోటీసులు ఇచ్చింది. ముంబై బాంద్రాలో ఉన్న హెరాల్డ్ హౌజ్లో 7, 8, 9 అంతస్తులను తమ స్వాధీనంలోకి తీసుకుంటున్నట్లు నోటీసుల్లో పేర్కొంది. యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ పబ్లిషర్స్గా నేషనల్ హెరాల్డ్ న్యూస్ ప్లాట్ఫామ్ నడుపుతున్నారన్న ED సుమారు 2000 కోట్ల విలువైన అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తులను అక్రమంగా స్వాధీనం చేసుకోవడానికి కుట్రపూరితంగా వ్యవహరించారని ఛార్జిషీట్లో పేర్కొన్నట్లు సమాచారం. మోతీలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండెస్ కూడా మోసపూరితంగా వాటాలు చేజిక్కించుకోవడంలో పాత్ర పోషించారని తెలిపింది. అయితే వారిద్దరూ చనిపోయారు. యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో సుమారు 38% వాటాలను సోనియాగాంధీ, రాహుల్ గాంధీ కలిగి ఉన్నారని ED వివరించింది. పీఎంఎల్ఏ చట్టం సెక్షన్లు 3, 4 కింద ED దాఖలు చేసిన ఛార్జిషీట్ను పరిగణలోకి తీసుకోవాలా లేదా అన్న అంశంపై రౌస్ అవెన్యూలోని ప్రత్యేక కోర్టు ఈ నెల 25న విచారణ చేపట్టనుంది. సోనియా, రాహుల్ పార్లమెంటు సభ్యులుగా ఉన్నందున ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టుకు ఈ కేసును బదిలీ చేసే అంశాన్ని కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. హర్యానాలో జరిగిన రియల్ ఎస్టేట్ ఒప్పందంతో ముడిపడి ఉన్న మనీలాండరింగ్ ఆరోపణలపై కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా భర్త, వ్యాపారవేత్త రాబర్ట్ వాద్రాను ED ప్రశ్నించిన కొన్ని గంటల వ్యవధిలోనే సోనియా, రాహుల్పై ED ఛార్జిషీట్ వ్యవహారం వెలుగులోకి రావడం ప్రాధాన్యం సంతరించుకుంది.